ఏంట్రో ఈ ఊరంతా నీ అభిమానులేనా?
ఎక్కడ ఎవరు కనపట్టలేదు.
అటు చూడరా ఎలా నవ్వుతున్నారో.
అలాగైతే సరే.
ఏంట్రా బండిలా తోలుతున్నావు? దిగండి దిగండి రా, సామాన్లు మర్చిపోవద్దు.
ఏయ్ దిగండి, అందరూ దిగండి.
టోపీలు తీసి దిగండి రా. కాస్త చెయ్యు, నన్ను పట్టుకోరా.
జాగ్రత్త.
ఈ వయసులోను జంపింగ్ ఏట్రా? పదండి పదండి, నువ్వు కూడా.
గురు నువ్వెక్కడికి వెళ్తున్నావు?
నేను అర్జెంటుగా పిసికెళ్తున్నాడు రా.
పిస్సా.
బండిది బండిది.
రే దాచిపెట్టు, ఎవరో వస్తున్నారు.
సరేరా.
రారా మామా.
రే ఎంతసేపు రా, సరుకు తెచ్చావా?
రే బాబా ఎంతసేపు రా?
ఏం చెప్పమంటావురా, తిరణాలు కాబట్టి జనం మొత్తం ఆ కొట్లోనే ఉన్నారా.
సరే తీ, సరుకు తీ.
ఇందా లోపల పెట్టు, జాగ్రత్త రోయ్, బాటిల్ పగిలిపోతాయి.
అలాగే. సరేరా, చూసుకుంటా, నాకు తెలీదా?
ఎరా స్ట్రాంగ్ అయ్యా లేదా?
డబుల్ స్ట్రాంగ్ ఉంది లోపల చూడు. రేయ్ ఇది జాగ్రత్తగా ఉంచు.
ఇదేవరికిరా?
రేయ్ మన టోనీకి రా.
అవును వాడెక్కడా?
వాడు ఇంకా రాలేదా?
రాలా.
ఏయ్ ఏంట్రా టపాసులు చూస్తే బయటే నిలబడిపోయావు?
వీళ్ళు శాంపిల్ శాంపిల్ అని మొత్తం కాల్ చేస్తున్నారు. ఫంక్షన్ దాకా మిగిలినవి ఉంటాయో ఉండవో అని ఆలోచిస్తున్నాను.
3.5 లక్షలకి శివకాశి నుంచి టపాసులు తెప్పించారు. ఒక్కడు కూడా పేర్లేదనుకో, ఆ తర్వాత వాళ్ళు అయిపోయారే. రేయ్ ఓ పక్కకెళ్ళి మందు కొట్టద్దాము.
ఇప్పుడా?
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? జాతర మొదలైతే అందరూ వచ్చేస్తారు. ఇప్పుడైతే ప్రశాంతంగా తాగొచ్చురా, మన వాళ్ళు తీసుకొచ్చారు రా.
దేవుడా, ఏంట్రా వీడు?
బ్యాండ్ మాస్టర్ నుంచోనే నిద్రపోతున్నాడు. ఎంత కొట్టావు
నీకెందుకు పోరా?
బాయ్స్?
ఆశా, ఎందుకిలా?
ఏ టోనీ బాబు,
నువ్వెక్కడుండి మందు కొడితే అక్కడ బ్యాండ్ ఎవడు వాయిస్తాడు?
అదంతా కుర్రలు చూసుకుంటారులే.
ఏ కుర్రాళ్ళు? ఇలా చూడు, నువ్వున్నావని ఈ బ్యాండ్ బుక్ చేశా. పెద్ద పెద్ద తిరునాళ్ళకి నువ్వే కదా వాయించాలి. వెళ్ళు వెళ్ళు, రా.
సరే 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 వెళ్తానా.
సరే పద,
నువ్వు వెళ్ళి మందు కొట్టు.
జాగ్రత్తగా వెళ్ళు.
ఏంటి మెట్లే కొట్లే?
అప్పుడే మొదలెట్టేశారు అనుకుంటా.
మరి నువ్వు వచ్చే వరకు వెయిట్ చేస్తారా?
వచ్చానందుకో.
రే కొట్రా, కొట్టు.
రేయ్ పోయిరా.
నువ్వురా,
ఏది సరుకు?
ఏంటి
ఏది? మీకెన్నిసార్లు చెప్పాలరా ఫ్లేవర్ ఉన్న సరుకు తీసుకోమని చెప్పి?
నీ ఫ్లేవర్ ఆయన కొట్టేసి పాములాగా మెలుగులు తిరుగుతున్నారు. వెళ్ళి ఆయన కనుక బో.
వాడు నన్నేమే అనడు, వాడు నా బంగారం. ఈ రోజు వాడి గురించి బాగా వాయిస్తాను.
పడిపోకండి, జాగ్రత్త.
తాగు.
నాకు వద్దురా.
రే బాబా తాగరా.
వద్దంటున్నానుగా, తాగితే వాళ్ళకి దొరికిపోతా.
రే టోనీ, ఓ రౌండ్ కొట్టు. 2 యాలక్కాయలు నోట్లో వేసుకుంటే సరిపోతుంది. ఏమీ తెలీదు, నేను ఎన్నిసార్లు చేశాను. తాగు. రే తాగరా.
రాబర్ట్ ఈసారి రావడానికి ఈడు కాదుగా.
అది కాదురా, నేను పిలిచాను, వాడు రాను అన్నాడు.
మీరు ముగ్గురు ఒకటిగా ఉంటే కదా తిరునాళ్ళు బాగుండేది. ఇప్పుడు ఏంటంటే
వీడొకడు ఎందుకురా ఎందుకు?
ఉత్సవం రోజెందుకే ఏడుస్తూ అలా కూర్చున్నా?
ఎందుకో మీకు తెలియదా? ఎన్ని సంవత్సరాలైంది నా కొడుకు ఇక్కడికి వచ్చి. ఉత్సవం కదా, ఒకసారి మీరు పిలవచ్చుగా. ఎప్పుడూ ఇంతే, అబ్బాయి గురించి అడిగితే మీరు ఏమీ చేయరు. మీరు ఇలాగే ఉంటే నేను వాడి దగ్గరికి వెళ్ళిపోతాను. మేము రెడీ. ఎవరిది? నానమ్మ చిట్టి తల్లి కదా, నా బంగారం. ఉత్సవంలో నీకేం కావాలో అడుగు, నేను కొనిస్తాను. బలూన్ కావాలా, గాజులు కావాలా, ఏం కావాలో అడుగురా, నేను కొంటాను. నా బంగారం.
రేయ్ తొందర కానివ్వండిరా, చాలా పనులు ఉన్నాయి.
అవునరా, త్వరగా తాగండి, అక్కడ పనుంది కదా.
రే టోనీ, మేము వెళ్ళి అన్నదానం చూస్తాం.
సరే సరే,
రే రండిరా.
తొందరగా
వస్తాం రా.
యేసు ప్రభువా, నాన్న.
రారా.
తనకు గనక నేను ఇలా దొరికానంటే ఇంకంతే, నా సంగతి ఉతికేస్తుంది.
ఒక ఏలకాయ వేసుకుంటే సరిపోతుంది.
ఏం ప్రెసిడెంట్, అంతా ఓకే కదా? మీరందరూ కూడా అక్కడికి రండి.
నా బంగారు కొండ తేడకూడదు రాజా. నాన్న ఎక్కడున్నారు? అయ్యి
ఏంటమ్మా ఇంతటికి వచ్చారు? నా బుజ్జి కొండ.
ఏంట్రా నీ మొహం మీద?
ఏంటమ్మా, వేరుశనగ పప్పు బెల్లం తిన్నా. బాబా నీకు?
వీడి మీద డౌట్ గానే ఉంది. వీడి సంగతి మనకు తెలియదా?
బంగారు తల్లికి ఏం కావాలి?
యాలకులు తింటే నాకు తెలియదు అనుకున్నావా?
అదిగో బెలూన్ కావాలా? బెలూన్ అదిగో. ఇది కావాలా, అది కావాలా, ఏది కావాలా నీకు? చెప్పు చెప్పు చెప్పు. ఇది కావాలా?
దాన్ని బలూన్ అనరు, ఇదే బలూన్.
ఇది ఇది నాకు తెలుసు.
మీరు మాత్రం మందు కొట్టి రావచ్చు, మేము మాత్రం పని చేయాలా?
రేయ్, ఎప్పుడు మందు చేసానా పని కానివ్వండిరా.
అలాగే అన్నా.
కానీ
Sir ready.
1 2 3 1 2 3.
ఏంట్రా జేవియర్ కనబడటం లేదు?
వస్తానని చెప్పాడు, అకాడమీలో ఉండుంటాడు, వచ్చేస్తాడులే.
రాని రాని.
ఆ ఖదర్ షర్ట్ వేసుకున్న వాడే పీటర్.
అందరూ ఇక్కడే నిలబడకుండా వెళ్ళి పనులు చూడండి.
వాడి పొగర్ని మన తగ్గిందో డేవిస్.
సబా.
ఇది కాదు, ఇంకా పెద్ద సైజు అడిగాను, పెద్దది.
ఇది కాదా సిస్టర్? అదిగో అక్కడ ఉంది చూడండి.
జాతర బ్రహ్మాండంగా జరుగుతున్నట్టుగా ఉంది, అద్భుతంగా ఉంది.
ఏం లేదు, చర్చ్ మెంబర్స్ ప్రజలు ఒకటవ్వడం వల్ల అంత సున్నితంగా సాగుతోంది. మన చేతుల్లో ఉంది.
చూసి వడ్డించరా. సరేరా.
నువ్వు ఇక్కడే ఉండు, ఓ విషయం మాట్లాడాలి.
జనం తక్కువ వచ్చారు కదా?
ఏంట్రా?
జనం తక్కువ వచ్చారా?
అలాగంటావా?
అవును.
జనం తగ్గిపోయారు కదరా, చాలకపోతే తెప్పించచ్చు.
సరే సరే.
అవును, పక్కూర్లో ఏదో గొడవని విన్నాను, నిజమేనా?
పోయిన వారం టౌన్లో ఒక చిన్న బిడ్డను లారీ గుద్దేసి ఆపకుండా వెళ్ళిపోయిన కేసు. డ్రైవర్ని స్పాట్లోనే పట్టుకున్నాం, కానీ తనతో ఉన్నవాడు బండి తీసుకుని వెళ్ళిపోయాడు.
వెంటనే పోలీసులకు ఫోన్ చేయలేకపోయారా?
పోలీసులకు నేను అప్పుడే కాల్ చేసి చెప్పేశాను. విషయం ఏమిటంటే బండిలో సారే ఉంది. పోలీసు వాళ్ళకి అది హిట్ అండ్ రన్ కేసుగా మార్చినందుకు కడుపుమంట. ఆ విషయం నాకు తర్వాత తెలిసింది.
కొంచెం కూడా బుద్ధి లేని వెధవలు. కాస్త జాగ్రత్తగా ఉండు, నీకు కుటుంబం ఉంది, సమస్యలు వస్తాయి. ఎందుకన్నా మంచిది రాయితో చెప్పు, అతను మనకు ఉపయోగపడతాడు.
పోలీసు వాళ్ళతో నేను అప్పుడే చెప్పాను. బండి తీసుకుని వెళ్ళిపోయిన వాడి డీటెయిల్స్ కూడా దొరికాయి. వాడి పేరు కూడా డేవిస్. ఖచ్చితంగా 2 రోజుల్లో వాడు దొరికి తీరతాడు. ఈ కేసుని ఇలాగే వదిలేస్తే నేను ఈ ఖద్దరు బట్టలు వేసుకోవడంలో అర్థమే ఉండదు.
సరే, ఎటువంటి గొడవలకు వెళ్లకు. చెప్పింది అర్థమైంది కదా?